జడ్జి మేడం గారు, శ్రీమతి ఇందిరా మేడం గారు మరియు మన జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీ రంగా సార్ గారు, రంగా సార్ గారు, మల్లారెడ్డి సార్ గారు, మీర్ సికిందర్ సార్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం గారు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన యొక్క వైద్య శాఖలో కార్యక్రమాన్ని వారే కవర్ చేసేది, వారికి కార్యక్రమాన్ని అందిస్తూ కార్యక్రమాన్ని విశదీకరించవలసిందిగా మనం చేస్తున్నాము. Thank you.
Hospital doctors, paralegal వాళ్ళకి, మా తరఫున వచ్చిన అడ్వకేట్స్, ఇక్కడికి వచ్చిన హాస్పిటల్కి వచ్చిన అడ్వకేట్స్ అవ్వచ్చు, ఇంకా అలాగే ఈ ఆరోగ్య విషయంలో కూడా ఒక డే అనేది పాటించాలని చెప్పేసి చెప్పారు. ఏంటంటే Universal Health Coverage Day 2025. మరి దీని ఉద్దేశం ఏంటంటే మనకి గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, హాస్పిటల్ వారు ఇంకా ఏదైనా ప్రత్యేక సదుపాయాలు ఏమైనా చేసిన విషయాలు కానీ చాలా మందికి తెలియట్లేదు. మరి ఇవన్నీ తెలియాలి అంటే అందరికీ తెలియచేయాలి, ఒక చోట కూర్చోబెట్టేసి తెలియచేయాలి. కాబట్టి ఈ డే అనేది అందుకోసమే నిర్ణయించబడింది. కాబట్టి ఈ స్కీమ్స్ గురించి డాక్టర్స్ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎన్ని స్కీమ్స్ పెట్టారంటే ఉదాహరణకి కొన్ని చెప్తాను. మనకేంటంటే ఎన్ని స్కీమ్స్ ఉన్నా, ఎన్ని మెడికల్ ఫెసిలిటీస్ అనేది ఉన్నా, కాబట్టి ఆ మిగతా ముగ్గురు కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ డే అనేది ఈ రకంగా చేయబడుతుంది. మరి జస్ట్ కొన్ని ఉదాహరణ చెప్తాను. జననీ శిశు సురక్ష కార్యక్రమం అనేది ఒకటి ఉందంట. ఇది యాక్చువల్గా మనకి వింటేనే తెలుస్తుంది. మరి మనకందరూ వచ్చి టీకాలు ఇస్తూ ఉంటారు, స్కూళ్ళలో వచ్చి టీకాలు ఇస్తుంటారు. ఒకటే ఒక రోజు పెట్టుకొని ఆ రోజు మొత్తం కవర్ చేస్తారు. కానీ మరి అది ఈ స్కీమ్ ప్రకారమేనా అనే విషయం మనకు తెలియదు. ఇంకా దీంట్లో ఇంకా ఎన్నో విషయాలు ఉండే ఉంటాయి. ఇంకా ప్రధానమంత్రి సురక్షిత్ మాతృ అభియాన్ అని ఉంది. మరి ఈ స్కీమ్ అనేది ఏంటి అనే విషయం ఇప్పుడు మీలాగే మాకు కూడా అంతగా తెలియదు. ఇవన్నీ కూడా ఎవరికి తెలుస్తుంది అంటే మెడికల్ ఆఫీసర్స్కి, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. మరి దాని ఉపయోగాలు ఏంటి, ఎలా ఉంటాయనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. మరి National Programme for Family Planning అనేది ఒకటి ఉంది. ఇదంటే మనకు అర్థమవుతుంది, మీకు మాట వినంగానే ఫ్యామిలీ ప్లానింగ్ అంటే ఇది, ఇంకా వాళ్ళకి ఇస్తుంది అంటే ఆ స్కీమ్లో ఎలాంటి బెనిఫిట్ ఇస్తుంది, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి మనకు తెలియని విషయాలు అనేది.
అవకాశాన్ని మాకిచ్చి మా జిల్లా ఆసుపత్రిని జిల్లా లోపలనే ప్రత్యేకంగా నిలిపినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా స్కీమ్ ముందుగా ఓబీజీ మేడం గారు ఓబీజీకి సంబంధించిన విషయాలపైన పూర్తి అవగాహన కల్పిస్తారని వారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాను.
Respected Superintendent Sir, Indira Madam, Suresh Sir and other colleagues here. అంటే మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయిన దానికి ఏంటంటే ప్రోగ్రామ్స్ గురించి, గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ గురించి, ప్రెగ్నెంట్ స్కానింగ్, అల్ట్రాసౌండ్ స్కానింగ్, తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా నార్మల్ డెలివరీ అయితే 3 డేస్ ఫ్రీగా ఫుడ్ అనేది డెలివరీ అయిన పేషెంట్కి, సెక్షన్ అయినప్పుడు 7 డేస్ ఫ్రీగా ఇక్కడ పేషెంట్కి భోజనం అనేది కూడా ఇక్కడే డైట్ అనేది సప్లై ఉంటుంది. తర్వాత కావాల్సిన మందులు అవన్నీ కూడా ఇక్కడ ఫ్రీ సప్లై ఉంటుంది. అవన్నీ మీకు రెగ్యులర్గా ఇక్కడ జరిగేవే, కాకపోతే ఆ పేరు అనేది మీకు తెలియకుండా ఉంది. ఒకటి ఏంటంటే దీని ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరూ అఫోర్డబుల్ ఉండరు, అందరూ ఆ మాత్రం డబ్బులు కూడా పెట్టుకోలేరు కాబట్టి ఇది గవర్నమెంట్ స్కీమ్ అన్నమాట. ఇంకొకటి జేఎస్వై, జననీ సురక్ష యోజన. సో దీని ఏంటంటే హాస్పిటల్ డెలివరీస్ అంటే మెటర్నల్ మాతా శిశు మరణాలు తగ్గించడానికి మెయిన్ ఉద్దేశం. So compulsory hospital, mandatory hospital deliveries ఉండాలి ప్రతి ఒక్కరిని. అందుకే ఆశా వర్కర్స్ని కూడా మీ కన్సర్న్ అంటే మీ లోకల్ ఏరియా నుంచి ఆశా వర్కర్లను వాళ్ళని ఎంకరేజ్ చేసి పేషెంట్స్ని హాస్పిటల్కి తీసుకొచ్చి ఇక్కడ డెలివరీ అయ్యేటట్టు, సో that మరణాలు అనేది పూర్తిగా అసలు నిర్మూలించడానికి. ఓకే, ఇంకొకటి ప్రధాన మంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మటుకు పేషెంట్స్ అసలు ఒక్క విజిట్ కూడా రాకుండా డైరెక్ట్ అన్ని సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్ అంటే 4 నెలలప్పటి నుంచి 9 నెలల లోపు ప్రతి ప్రెగ్నెంట్ పేషెంట్ ఒక్క విజిట్ అన్నా ఉండాలి హాస్పిటల్. అంటే ఇట్లాంటి స్పెషలిస్ట్ అంటే ఓబీజీ గైనకాలజిస్ట్ దగ్గర వచ్చి చూపించుకోవడానికి అదొక స్కీమ్ అన్నమాట. సో ఎవ్రీ 9th, 9వ తారీఖు, ప్రతి నెల 9వ తారీఖు ఆ ఫెసిలిటీస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇంకోటి ఏంటంటే National Programme for Family Planning. So ఈ ఫ్యామిలీ ప్లానింగ్ కింద ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా ఎంటీపీ సర్వీసెస్ అంటే గర్భ నిరోధక మాత్రలు కానీ వేరే వేరే విధానాలు ఉంటాయి వాటికి. సో అవన్నిటికీ ఎలిజిబుల్ ఉంటారు. ట్యూబెక్టమీస్, తర్వాత ఒకవేళ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ ఉంటే కూడా అవి కూడా ఇదేంటి టర్మినేషన్కి, ఇవన్నీ కూడా సేఫ్ ఆప్షన్స్ ఉంటాయి. వాటన్ని ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీరు యూజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే న్యూట్రిషనల్, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు ప్రెగ్నెంట్ వాళ్ళకి తెలియదు. సో దానికోసం ఆ అవేర్నెస్ కోసం అనేసి మీకు ఏ డౌట్ ఉన్నా ఇక్కడ అడగచ్చు. ఓకే.
ప్రోగ్రామ్స్ గురించి మా అందరికీ తెలియపరిచినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ పీడియాట్రిక్ హెచ్ఓడి సురేష్ సార్ గారు మాట్లాడాల్సిందిగా మనం వేసుకుంటున్నాం.
మేడం సూపరింటెండెంట్ సార్కి, వారి కొలీగ్స్కి, అందరికి, ఇక్కడ విచ్చేసిన అందరి తల్లులకి, వారి అటెండెంట్స్కి అందరికీ శుభోదయం. ఈరోజు మనందరం ఇక్కడ మన పిల్లల మంచి కోసం గవర్నమెంట్ ఏదైతే ప్రోగ్రామ్స్ పెట్టిందో ఆ ప్రోగ్రామ్స్ మీకు అందరికీ తెలియడం చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయబడింది. దీనిలో మనం అందరూ అన్ని చాలా ప్రోగ్రామ్స్ మేము చేస్తున్నాము, మీరు కూడా దానికి బెనిఫిట్ మీరు కూడా పొందుతున్నారు. అయితే స్పెసిఫిక్గా కొన్ని ప్రోగ్రామ్స్ చెప్తాను. మిషన్ ఇంద్రధనుస్ అని ఒక ఆరోగ్యానికి కావాల్సిన రకరకాల టీకాలు వేయడానికి మనకి ఇక్కడ సదుపాయం ఉంది. ఇది తెలియకుండా కొంతమంది బయటకు పోయి ప్రైవేట్ ప్రాక్టీస్లో వేయించుకుంటుంటారు. మీకు అవగాహన వేయించుకునే వ్యాక్సిన్స్ ఇంచుమించుగా 6,000. సో అలాంటివి మీరు 3 సార్లు వేయించుకోవాల్సి ఉంటుంది. 6 నెలలు మీకు 15 నుంచి 18,000 అవుతుంది. అదే మీరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే మీకు అవన్నీ ఫ్రీగా దొరుకుతాయి. మీకు ఈ విషయం తెలిస్తే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ చుట్టాలకి అందరికీ చెప్తారు. సో వాళ్ళ వల్ల మీరు అంత సమాజం అంతా అలా లబ్ధి చెందుతుంది. అలాగనే మనకి రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం అని ఉంది. ఇవి దీంట్లో ఏంటంటే మనకి అవుట్ రీచ్ ప్రోగ్రాంలో అంటే అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళందరూ మీరు పిల్లలు ఎదుగుదల ఎలా ఉందో వాళ్ళు చూస్తారు. సరిగా ఎదుగుదల లేని పిల్లల్ని మాకు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇక్కడ 2 వారాలు ఆ పిల్లల్ని ఇక్కడ పెట్టి వాళ్ళకి సరైన ఆహారం ఇచ్చి, ఆహారం ఎలా పెట్టాలో చాలామంది తల్లులకి అవగాహన ఉండదు, వాళ్ళకి నేర్పించి పంపిస్తారు. సో అలాగా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నవజాత శిశువులకి ఇక్కడ మనకి ఎస్ఎన్సీ అందుబాటులో ఉంది. బరువు తక్కువ పుట్టిన పిల్లలకి, బరువు తక్కువ పుట్టిన పిల్లలకి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, శ్వాస కోశ ప్రాబ్లమ్లు.
అదేవిధంగా
ఇక్కడ basically medicine regarding patients attending medicine OP, మెడిసిన్కి వచ్చే వాళ్ళ గురించి. కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అయ్యే అట్లాంటివి, ట్రాన్స్మిషన్ అయ్యేలాంటివి. ట్యూబర్క్యులోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అని నడుస్తుంది, చాలా రోజుల ముందు నుంచి నడుస్తుంది. దానికి ఎవరికైతే ఒక దగ్గు కానీ, కఫం కానీ, తెమడ కానీ ఒక మోర్ దాన్ 6 వీక్స్ అట్లా ఉంది, 14 డేస్ 2 వీక్స్ ఉందనుకోండి, ఉంటే వచ్చి టెస్ట్ మా మెడిసిన్ ఓపీ అటెండ్ చేస్తే అక్కడ నుంచి మేము పంపుతాం. ఉంటారు అక్కడ ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు ఎక్కడ వెళ్ళాలి, టెస్ట్ చేసుకోవాలని, ఇంక్లూడింగ్ ట్రీట్మెంట్ కూడా మీకు మీ ఉండే పిహెచ్సి ద్వారానే ట్రీట్మెంట్ ఇప్పిస్తారు ఫస్ట్ ఇక్కడ ఇచ్చి. అలాగే ఈవెన్ వైరల్ హెపటైటిస్ కూడా, వైరల్ హెపటైటిస్లో national viral hepatitis control programme అని ఒకటి ఉంది. దాంట్లో కూడా ఆ వైరల్ హెపటైటిస్ కూడా మీకు తెలియకుండా చాలా సింపుల్ ఈజీగా ట్రాన్స్మిట్ అయ్యేలాంటిది. చెప్పాలంటే హెచ్ఐవి కంటే ఫాస్ట్గా ట్రాన్స్మిట్ అయ్యేలాంటి వ్యాధి అది. సో దానికి కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, ఇక్కడ టెస్టులు కూడా చేస్తారు. మెడిసిన్స్ ఏమన్నా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కొన్ని లేనివి మేము నోడల్ సెంటర్కి పంపుతాము ఉస్మాన్.
Then anyway already తెలిసినట్టు అందరికీ హెచ్ఐవి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. అండ్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం, దాని గురించి హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్, బీపీ గురించి, షుగర్ గురించి అది కూడా మా ఓపీలోనే సెపరేట్ కౌంటర్ ఉంది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని. ఫస్ట్ ఇక్కడ వాళ్ళు ఎన్రోల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కన్సర్న్ పిహెచ్సి దగ్గర ఉండాలని, వాళ్ళకి ఈజీగా మెడిసిన్స్ దొరకాలని దగ్గర ఉండే పిహెచ్సికి వాళ్ళకి రెఫర్ చేస్తాము.
సంస్థ గురించి, అందించే కార్యక్రమాల గురించి న్యూట్రిషనిస్ట్ శైలజ గారు మాట్లాడుతున్నారు.
Good morning sir and madam గారు. ఇక్కడ వచ్చినటువంటి మిగతా వాళ్ళకు కూడా అందరికీ గుడ్ మార్నింగ్. మెయిన్గా ఏముంది అంటే అరికడతాం. ఇంకొకటి చాలా మంది ఒకటి ఏమంటారంటే ఆకుకూరలు తింటే మనకు అంటే రాళ్ళు రావడము, తర్వాత కొన్ని పదార్థాలను తీసుకోవడం వల్ల మనకి ఏమంటారంటే కొన్ని డెఫిషియన్సీ అంటే నాకు మనకు వేరే జబ్బులు వస్తాయి అన్నట్టు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు ఆకుకూరలు తీసుకోరు చాలా మందిగా. ఆకుకూరలు కూడా తీసుకోవాలి. అందులో అయోడిన్ అనేది ఉంటుంది, తర్వాత విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. దేనివల్ల అంటే ఇవి తీసుకోకపోతే ఏమవుతుంది అంటే గర్భంలో ఉన్న బేబీ యొక్క వెయిట్ గెయిన్ ఉండకపోవడం, వాళ్ళల్లో సోడియం కంటెంట్ తగ్గిపోవడం, ఇవన్నీ వస్తాయి అన్నమాట. అందుకన్నట్టు మెయిన్గా మనము కంపల్సరీగా కూడా ఆకుకూరలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు మెయిన్గా అయోడిన్ డెఫిషియన్సీ రావడం, సాల్ట్ క్రిస్టల్స్ అంటే రాళ్ళ ఉప్పు వాడకుండా స్మూత్ ఉప్పు అనేది వాడేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా చాలా మంది ఊర్లలో మనం క్రిస్టల్ రాళ్ళ ఉప్పే వాడతారు, అది వాడకండి. అది వాడకుండా అయోడిన్ సాల్ట్ని మెత్త ఉప్పు అయినా వాడినా పర్లేదు. అది దీంతో పాటు ఆకుకూరలు చాలా మంది తింటే రాళ్ళు వస్తాయి అన్నట్టు, ఇది తినడం, ఆకుకూరలు తినడం వల్ల వాతమని పసిరికలు వస్తూ ఉంటాయి అన్నట్టు ఆకుకూరలు తీసుకోరు. అందుకని ముదురు ఆకు కలర్లో అంటే మనకు పాలకూర కానీ, బచ్చల కూర కానీ, గోంగూర కానీ ఇట్లాంటివనేసి ఆకుకూరలు కంపల్సరీగా మనకు చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి, మనకు అవైలబుల్గా కూడా దొరుకుతాయి. మీరు ఇంటి పెరటిలో కూడా విత్తనాలు వేసుకొని పెంచుకోవచ్చు. కంపల్సరీ మనకు వెయిట్ రావాలి అంటే ఫస్ట్ మనం చాలా మంది శామ్గా అవుతారు, పిల్లలు చాలా వీక్నెస్గా అవుతున్నారంటే ముందు ప్రెగ్నెంట్ ఉన్న సమయం నుంచే తీసుకోవాల్సినటువంటి ఫుడ్ అనేది. మెయిన్గా ఆకుకూరలు మనకు చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి, రీజనబుల్ రేట్గా ఉంటాయి. ఇవి ఫస్ట్గా ఆకుకూరల వరకు తీసుకోవచ్చు, మనకి ఇంట్లో దొరికే ఆకుకూరలు. వెజిటబుల్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా పండ్లు తీసుకోవచ్చు. చాలా మంది పండ్లు తింటే అంటే మనం ఇవి తీసుకోవచ్చు. ఇంకా కాల్షియం డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి మనకు ప్రెగ్నెన్సీ సమయంలో, కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీస్, తర్వాత బిడ్డ గ్రోత్ కావడానికి ఫోలిక్ యాసిడ్, ఇవన్నీ కావాల్సింది మనం తిన్న ఆహారంలోనే దొరుకుతాయి. కానీ చాలా మంది దీనివల్ల ఏముంది అంటే మూఢనమ్మకాలు ఎక్కువగా పెట్టుకున్నారు. ప్రెగ్నెన్సీ సమయంలో అరటిపండు తింటే వాతం అనేసి ఫిట్స్ వస్తాయి అన్నట్టు, ఇవన్నీ పండ్లల్లో వాళ్ళ పండ్లతో కానీ తర్వాత ఆకుకూరల్లో కానీ వీటితోని ఏవి రావు. ఇవన్నీ మనం అనుకున్నవి మాత్రమే, పండ్లలో అటువంటివి ఏ ఒక్కటి రావు.
అందుకనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ మూఢనమ్మకాలు బంద్ చేసుకునేసి పండ్లు అన్నీ తీసుకోవచ్చు. అరటి పండు కానీ, తర్వాత చాలా మంది ఇప్పుడు ఏమంటారంటే ఆరెంజ్ తింటే కోల్డ్ అవుతుంది అంటారు. అది సిట్రస్, మనకు citric acid compulsory C vitamin ఉంటేనే బ్లడ్ అనేది సర్క్యులేషన్ జరుగుతుంది. బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే మనం విటమిన్ సి అనేది తీసుకుంటేనే ఐరన్ డెఫిషియన్సీలో మన బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనమాట. అండ్ ఐరన్ డెఫిషియన్సీకి మీరు చాలా వరకు ఇప్పుడు వరకు చెప్పిన ఫుడ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. దీంతో పాటు నాన్ వెజ్ కూడా తీసుకోవాలి. నాన్ వెజ్ అంటే రేట్ ఎక్కువగా ఉండొచ్చు. రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు దీని బదులుగా చీప్ అండ్ బెస్ట్లో మనం నువ్వుల చిక్కీలు కానీ పల్లి చిక్కీస్ ఇవి తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ వెజ్లో మటన్ ఎక్కువగా తీసుకోండి, చికెన్ కంటే కూడా మటన్ ఉంటుంది. ఇంకా ఊర్లో మనకు ఫిష్ కూడా ఎక్కువగానే దొరుకుతుంది, విటమిన్ డి అది కూడా కంపల్సరీ తీసుకోవాలి. ఇవన్నీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి చాలా వరకు. మనం తిని ఆరోగ్యంగా ఉంటే చాలా వరకు కూడా ఒక 90% వరకు ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది, వెయిట్ గెయిన్ ఉంటుంది, శామ్గా అయ్యే అవకాశాలు ఉండవు. తర్వాత వాళ్ళలో రక్తహీనత ఉండదు, పిల్లల్లో కూడా ఉండదు, ప్లస్ మీకు కూడా రక్తహీనత అనేది ఉండదు. తర్వాత ఫోలిక్ యాసిడ్ చాలా తీసుకోరు. కూరగాయల్లో బీట్రూట్ కంపల్సరీ, కాకరకాయ తీసుకోరు, కాకరకాయ కంపల్సరీ తీసుకోవాల్సిందే. తర్వాత మునగ కాడలు తీసుకోవాలి, మునగాకు కంపల్సరీ, కరివేపాకు కంపల్సరీ. ఈ ఆకుకూరల్లో కూడా మునగాకు కరివేపాకు అస్సలు తీసుకోరు.
మన వేదిక పైన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ మేడం ఇందిరా గారు, మన ప్రొఫెసర్స్ డాక్టర్ అమరావతి gynaecologist, doctor Suresh paediatrician, doctor Prasanna Lakshmi gynaecology. ఈరోజు ఈ ముఖ్య దినం ఏంటంటే సర్వసామాన్య ఆరోగ్య పరిరక్షణ దినోత్సవం అంటారు. అంటే అందరికీ సర్వులకి, అంటే సర్వజనాలకి ఇది ఆరోగ్యం మీద అవగాహన పాటు ఆరోగ్య పరిరక్షణ ద్వారా ప్రభుత్వాలు ఏ విధమైన ఆరోగ్య కార్యక్రమాలు చేపడుతుంది అనేది ఒక అవగాహన కల్పించారు. పరిరక్షణ కార్యక్రమాలు అనేది జరుపుకుంటాం. సో మీరు మీకు తెలిసింది మీ ఊర్లో కానీ మీ స్ట్రీట్లో కానీ అందరికీ చెప్పి అందరూ ఈ స్కీమ్లని యూటిలైజ్ చేసుకునేటట్టు చేసుకోవాలి. సపోజ్ ఒక తల్లి ప్రెగ్నెంట్ అయిన తర్వాత టీకాలు తీసుకున్నారా లేదా, ఆ తర్వాత ఏమైనా రక్తహీనత ఉన్నదా, రక్తహీనతకి పరీక్షలు చేయించుకున్నారా లేదా, దానికి సరైన మందులు వాడుతున్నారా లేదా, బిడ్డ 9 నెలల కాలంలో బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ యొక్క దాన్ని ఏమంటారు బరువు క్రమం తప్పకుండా చెక్ చేయించుకోవడం, బిడ్డ ఆరోగ్యంగా పెరుగుదల ఉన్నదా లేదా, కాన్పు ఏ విధంగా కాన్పు అవుతుంది, నార్మల్ సామాన్య కాన్పు అవుతుందా, లేక ఏదైనా సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుందా అనేది ఎప్పటికప్పుడు డాక్టర్లను సంప్రదించి డాక్టర్ల దగ్గర తగు సూచనలు స్వీకరించి తల్లి బిడ్డ యొక్క ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం కోసం ప్రతి వాళ్ళు ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత డెలివరీ అయిన తర్వాత పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వాళ్ళ బరువు తగిన బరువుతో పుట్టారా లేదా, బరువు తక్కువతో పుట్టారా, అవి కాకుండా ఏమైనా ఇన్ఫెక్షన్ డిసీజెస్తో ఉన్నారా, ఏమైనా గుండె జబ్బులు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మళ్ళీ డాక్టర్లు చెక్ చేసి చెప్తారు. దానికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ
గురించి అన్నీ తెలుసుకోవాలి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా అన్నీ తెలుసుకోవాలి అనే విషయాలు చెప్పుకున్నాం కాబట్టి మరి అవన్నీ కూడా సాయంత్రం వరకు కూడా ఎవరికి ఏ డౌట్ ఉన్నా సరే క్లారిఫై చేసుకోవడానికి ఇక్కడ ఉంటారు. ఇక్కడ మా తరపున ఒక పారాలీగల్ వాలంటీర్ రవీందర్ గారు అని ఉంటారు, ఆయన ఉంటారు. ఇక్కడ ఒక అడ్వకేట్ కూడా ఉన్నారు, వీరుంటారు. మరి వీళ్ళందరికీ తెలియని విషయాలు చెప్పాలి అంటే మీరు డాక్టర్స్ అసిస్టెన్స్ తీసుకుంటారు. ఏ విషయమైనా సరే మాత్రమే క్లారిఫై చేస్తారు. ఆరోగ్యం విషయంలో.
కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నామని తెలుస్తున్నాం. మేడం గారికి చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వేడుకుంటూ.